అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. సిద్దిపేటలో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టిండ్రు. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అని చెప్పేసి సిద్దిపేట కలెక్టరేట్ కార్యాలయంలో, సిద్దిపేట కలెక్టరేట్ కార్యాలయంలో ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం షురువు చేసిండ్రు. దీనికి ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు, ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు హాజరుపడ్డారు. అంటే సిద్దిపేట నియోజకవర్గం అనగానే దీని కిందికి దాదాపు సిద్దిపేట జిల్లా అనగానే దీని కిందకు కొన్ని నియోజకవర్గాలు వస్తాయి. సిద్దిపేట కిందికి ఇటు గజ్వేల్ వస్తుంది, ఇటు పోతే దుబ్బాక వస్తుంది, ఇంకా జర ముంగడికి పోతే హుస్నాబాద్ సగం కలుస్తుంది. మొత్తం మీద సిద్దిపేట ఈ నాలుగు కలిసి అక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తానే ఉన్నాం, protocall రగడ అనేది ఎప్పటికీ వినబడుతున్న ముచ్చట. protocall రగడ, protocall రగడ, protocall రగడ. మరి ఈ protocall రగడ అయ్యేటట్టు ఎందుకు చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ? ఏం చేస్తా ఉన్నది అని అంటే ఫోటోలు వేయకపోవడం, ఫ్లెక్సీలలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఫోటో వేయకపోవడం, ఫ్లెక్సీలలో కట్టిన బ్యానర్లలో స్థానికంగా ఉన్న లీడర్ల ఫోటోలు వేయకపోవడం. ఇక్కడ సిద్దిపేటలో కూడా అదే చోటు చేసుకున్నది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నారు. కలెక్టర్ పాల్గొన్నారు, మాజీ మంత్రి హరీష్ రావు, ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, ఇక్కడ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇక్కడ Siddipet SC ST commission chairman Bakki Venkataiah photo వేయలేదు, దుబ్బాక ఎమ్మెల్యే kotha parabhakar reddy ఫోటోలు వేయలేదు. మన కనబడి వేసిన ఫోటోలు కూడా వాళ్ళ ఫోటోలు పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా తాటికాయని తీసుకున్నారు. ఇక మిగతా నాయకుల ఫోటోలు చిన్న చిన్నగా ఏద్దునా వద్దా ఏద్దునా వద్దా అని చెప్పేసి అట్లా వేసి వేయనట్లుగా ఫోటో వేసిండ్రు. ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోటో గింతంత వేసిండ్రు వాళ్ళ, మీకు అది నేను చూపెడతా. కానీ అయితే ఈ నిన్న మొన్న సిరిసిల్లలో కూడా ఒక కార్యక్రమం కొనసాగితే, సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం కొనసాగితే local MLA KTR, BRS working president KTR photo లేకుండా ఫ్లెక్సీ ముద్రించిండ్రు. ఇదివరకు కూడా ఇటువంటి protocall రగడలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఏ కార్యక్రమం పెట్టినా మరి లొల్లి లేకపోతే మంచిగా ఉండదు అనుకుంటుర్రా ఏందా కాంగ్రెస్ నాయకులు? కానీ లొల్లు అయ్యేటట్టే ఒక కార్యక్రమాన్ని అయితే మొదలు పెడతా ఉన్నారు, కావాల్సుకొని రాజకీయం చేస్తా ఉన్నారు. లొల్లి లేకపోతే మరి ఇప్పుడు ఊళ్ళల్లో పెళ్లిళ్ళు దావతులు బరాతులు అయినప్పుడు లొల్లి లేకపోతే మంచిగా ఉండదని చెప్పేసి లొల్లి పెట్టినట్టు ఈ కాంగ్రెస్ నాయకులు లొల్లి అయ్యేటట్టు ఇట్లాంటి కార్యక్రమాలను ముందటికి తీసుకొని పోతా ఉన్నారు. రైట్, ఇక్కడ ఒకసారి మీరు ఫోటో చూడొచ్చు. ఆ ఫోటోలో హైమావతి మేడం కలెక్టర్ పాల్గొన్నారు, గడ్డం వివేక్ వెంకటస్వామి, మాజీ మంత్రి హరీష్ రావు, kotha parabhakar reddy, బక్కి వెంకటయ్య ఇక్కడ కూర్చున్నారు కదా. Siddipet SC ST commission chairman Bakki Venkataiah photo వేయలే. ఒకసారి మీరు చూడొచ్చు ఈ ఫోటోలో రేవంత్ రెడ్డి ఫోటో వేసిండ్రు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో వేసిండ్రు, భట్టి విక్రమార్క ఫోటో వేసిండ్రు. ఇక్కడ మీరు చూడొచ్చు కేసీఆర్ ఫోటో, ఇక్కడ రఘునందన్ రావు ఫోటో కూడా పెద్దగా వేసిండ్రు, కానీ కేసీఆర్ ఫోటో ఎట్లా వేసిర్రు మీరు చూడొచ్చు.
కేసీఆర్ ఫోటో చిన్నగా వేసిండ్రు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఫోటో చూడుర్రి, ఆ ఫోటో అట్లా వేసిర్రు. ఇక్కడ kotha parabhakar reddy, దుబ్బాక ఎమ్మెల్యే kotha parabhakar reddy ఫోటోనే లేనే లేదు. ఇటు gaddam vivek venkataswamy ఫోటో వేసిండ్రు. సిద్దిపేట ఇన్ఛార్జ్ మంత్రి ఇంకో పొన్నం ప్రభాకర్ ఫోటో హుస్నాబాద్ కాబట్టి వేసేసిర్రు, మంచిగానే వేసిర్రు. అయితే హరీష్ రావు ఫోటో, మాజీ మంత్రి ఎమ్మెల్యే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారి ఫోటో కూడా చిన్నగానే వేయడం జరిగింది, మీరు చూడొచ్చు. ఇది protocall. protocall అంటే అందరికీ ఒకే రకంగా ఉంటది, పాటించాల్సిన అవసరం ఉన్నది. కడితే కట్టుర్రి, లేకపోతే మొత్తమే ఫ్లెక్సీలు కట్టకుండ్రి. ఇప్పుడు జనాలు మీకోసం వెయిట్ చేయాలి గంటలు గంటలు. వెయిట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, మెల్లగా ఆ ఫ్లెక్సీలలో ఫోటోలు కనబడే వారికి ఎవరికైనా ఉంటది కదా. protocall అనేది అందరికీ సమానంగా ఉంటది, చిన్న చూపు చూసే వారికి ఎవరికైనా ఉంటది. అయితే bakki venkataiah photo and Dubbaka MLA Kotha Prabhakar Reddy photo వేయకపోయే వరకల్లా బీఆర్ఎస్ నాయకులు నిరసనకు దిగిండ్రు. కార్యకర్తలు అక్కడ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. వ్యక్తం చేసిన తర్వాత protocall అని చెప్పేసి వ్యక్తం చేసిన తర్వాత ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఒక్కసారి గయ్యన లేసిండ్రు. ఇక ఇప్పటికే హరీష్ రావు మీద తిరగబడ్డ సిద్దిపేట, హరీష్ రావు మీద తిరగబడ్డ జనం, హరీష్ రావు మీద తిరగబడ్డ జనాలు అని చెప్పేసి వార్తలు వైరల్ చేస్తారు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. అయితే ఇక్కడ సిద్దిపేట హరీష్ రావు మీద తిరగబడ్డది సిద్దిపేట కాదు, సిద్దిపేట జనం కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు. అది గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఎవరు, అక్కడ KCR down down, Harish Rao down down అంటుర్రు, కానీ సీఎం రేవంత్ రెడ్డి జిందాబాద్ అనే కొడతారు. సీఎం రేవంత్ రెడ్డి జిందాబాద్ అని చెప్పేసి కొడతా ఉన్నారు. అంటే వీళ్ళు ఎవరన్నట్టు ఎవరని అర్థం చేసుకోవాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక్కడ సిద్దిపేట ఎక్కడ తిరగబడ్డట్టు కనబడ్డది, వచ్చిన జనం ఎక్కడ తిరగబడ్డట్టు కనబడ్డది? మరి సిద్దిపేట హరీష్ రావు మీద తిరగబడ్డ జనం అని చెప్పేసి అయితే పెట్టుకున్నారు. ఎక్కడ ఓన్రి మీరు, యాడ ఓన్రి? protocall రగడ లేనిదైతే ఏ కార్యక్రమం కొనసాగుతలేదు. అట్లా protocall రగడ, protocall ఇష్యూ అయ్యేటట్లే చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులకే గతంలో protocall విషయంలో ఎన్నో వివాదాలు అయినాయి. ఇటు పోతే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏమై ఎంపీ మల్లు రవి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల నుంచి సరితా తిరుపతయ్య. సరితా తిరుపతయ్యను ఎట్లా విలువరు అని చెప్పేసి ఆ protocall రగడ మనం చూసినాం. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకే పడతలేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకే గిట్టుబాటు అయితలేదు. ఇక ఇక్కడ మొత్తం మనం చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లీడర్లు ఎవరైతే ఉంటారో, లోకల్ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో ఈ protocall గురించి అడిగే వరకల్లా గయ్యనలు వేసిండ్రు. హరీష్ రావు సైగలు చేసిండ్రు, హరీష్ రావు కార్యకర్తలను రెచ్చగొట్టిండ్రు. ఇవేం వార్తలయ్యా, గమ్మతున్నాయి ఈ వార్తలన్నీ. ఎక్కడ కనబడ్డదడ మీకు రెచ్చగొట్టినట్లు? ఎక్కడ కనబడ్డది? లెవ్వుని లొల్లి పెట్టమని చెప్పినట్టు. అంత పెద్ద లొల్ల అవుతున్నప్పటికి కూడా వాళ్ళు సప్పుడు దాకా కూర్చున్నారు.
ఇంకా వీళ్ళు ఏమన్నా మాట్లాడితే ఇంకా ఎక్కువ లొల్లు అవుతుంది, వాళ్ళు వాళ్ళు తన్నుకొని మోపైతారని చెప్పేసి సప్పుడు దాకా కూర్చున్నారు. ఏం మాట కూడా మాట్లాడలే, లొల్లి సద్దుమనిగేదాకా సప్పుడు దాకా కూర్చున్నారు. మరి ఎందుకు పెట్టలే kotha parabhakar reddy ఫోటో ఎందుకు పెట్టలే? SC ST commission chairman Bakki Venkataiah photo ఎందుకు పెట్టలే? ఇక్కడ చిన్న చిన్నగా ఆల్రెడీ చేయాల్సినంత చిన్నగా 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 చేసే ఫోటోలు వేసిరు కదా. ఇది protocall అంటారా? ఏది protocall? అసలైన protocall అయితే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల ఫోటోలు పెద్ద పెద్దగా పడాలి. మరి లెక్కకైతే protocall protocall అని చెప్పేసి చూడుర్రి, మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఆ క్రమంలోని మాజీ మంత్రి హరీష్ రావు కూడా మాట్లాడిర్రు. ఏం మాట్లాడిర్రు? కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి ఆ సన్న బియ్యం ఏవైతే పంపిణీ చేస్తా ఉన్నారో ఆ సన్న బియ్యం జర ఇబ్బందిగా ఉన్నాయి, నూకలు వస్తా ఉన్నాయి అని చెప్పేసి మా వాళ్ళు చాలా మంది జనాలు చెప్తా ఉన్నారు అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడిర్రు. ఒకసారి ఆ వీడియో చూపెట్టిన తర్వాత నేను ఇంకో వీడియో ఏది చూపెడతా అంటే అసలు లొల్లు ఎట్లా మొదలైంది, అక్కడ ఎవరు రగడ మొదలు పెట్టిర్రు, లొల్లు ఎట్లా అయిందనే వీడియోను నేను చూపెడతా మీకు. రైట్, ఒకసారి హరీష్ రావు గారు మాట్లాడిన వీడియో వినండి.
అదేవిధంగా మంత్రి గారి దృష్టికి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మొన్న కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు 3 నెలల బియ్యం ఒకసారి ఇచ్చారు. అంటే మా జిల్లాకు వచ్చిన బియ్యం ఏంటంటే నిజామాబాద్ జిల్లా నుంచి ఏదో వచ్చినాయట. నేను చాలా మంది ఇళ్లలో కూడా అడిగాను, రేషన్ షాప్లో వెళ్ళినప్పుడు కూడా చూశాను. ఆ బియ్యం దాదాపు 40 నుంచి 50% నూకలు వచ్చినాయి. ఒక గింజ ఉడికితే ఇంకో గింజ ఉడుకుతలేదు. బియ్యం బాగా నూకలు వచ్చినాయి, ఇబ్బంది అవుతుంది. అవి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి పంపినట్టుగా అనిపిస్తా ఉందని ప్రజల నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను చెప్పినాను కూడా కాదు, మీరు కూడా వెరిఫై చేసుకోండి. మీరు ఇండిపెండెంట్గా మీ ఆఫీసర్లతోని మీ సమాచారాన్ని సేకరించండి. మొదట్లో
రైట్, మాజీ మంత్రి హరీష్ రావు ఈ ముచ్చట చెప్పిండ్రు. నిజంగా ఇచ్చిన సన్న బియ్యంలో సగానికి ఎక్కువ నూకలే వెళ్తానే. మీరు ఎక్కడన్నా చూడుండ్రి, రేషన్ బియ్యం తెచ్చుకున్న తర్వాత వాళ్ళు జల్లెడ పట్టడానికి ఒక రోజు టైం వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొత్తం నూకలే, సగం నూకలే. ఒక దగ్గర పురుగులు పట్టిన బియ్యం, ఒక దగ్గర రబ్బర్ బియ్యం అంటారు, మళ్ళీ అవి ప్రోటీన్ బియ్యం అంటారు. మొత్తం మీద ఈ నూకలు ఘోరమైన నూకలు ఉన్నాయి, మొత్తం నూకలే. ఇక అవి ఇవి కలిపి వండితే మొత్తము ఆ నూకనేమో జల్ది నుడికే, బియ్యం గింజనేమో దబ్బని ఉడకకపోయాయి. ఇక ఇట్లా కచ్చపెచ్చ అయిందని అంటారు చూడు, మొత్తం మీద గదే పరిస్థితి ఉన్నది. రైట్, ఈ అంశం ఇట్లుంటే ఇక ఈ లొల్లు ఎట్లా మొదలైంది, ఏం కథ? దాదాపు మళ్ళా ఈ వివేక్ వెంకటస్వామి మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిర్రంటే 10 ఏళ్ల నుంచి ఎదురు చూసిండ్రు రేషన్ కార్డుల కోసం అని చెప్పేసి. కానీ పోయిన 10 ఏళ్ళ పోయిన బీఆర్ఎస్ పాలనలో దాదాపు 6 లక్షల పైచిలకు రేషన్ కార్డులు ఇచ్చిర్రు. మరి ఇప్పుడు ఎంతమందికి రేషన్ కార్డులు ఇస్తారు, ఏం కథ? మొన్న 4 లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేసినామని అన్నారు. మరి ఎన్ని రేషన్ కార్డులు ఇస్తారు, ఏం కథ అనేది లెక్కలు తేలవాల్సిన అవసరం ఉన్నది. ఇస్తుండ్రు మంచిగానే, చెప్పుకోదగ్గ విషయమే, పేదోని కల రేషన్ కార్డు ఇయ్యాలే. రేషన్ కార్డు ఇంకా జర లేట్ అయింది మీరు చెప్పిన దానికంటే. వచ్చిన 100 రోజులలోనే రేషన్ కార్డులు ఇచ్చేసి హామీలన్నీ అమలు చేస్తామని అన్నారు. 6 గ్యారంటీలను ఎట్లా పక్కకు పెట్టిరు కానీ రేషన్ కార్డులు ఇచ్చుకుంటా పోతారు, అందరికి ఇచ్చుకుంటా పోవాలి. పేదలు ఎవరు, పేదలను గుర్తించాలి, కోతలు పెట్టకుండా రేషన్ కార్డులు ఇచ్చేయాలి ఎవరి వాళ్ళకు. ఈ సన్న బియ్యం అని చెప్పేసి గొప్పలు చెప్పారు కానీ అవి సన్న బియ్యం లెక్క లేవు, మొత్తం నూకలే అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే పోయిన 10 ఏళ్ళు ఎదురు చూసిండ్రు కదా, అంటే లేట్ అయిందా వెయిట్ చేసిర్రు, పొద్దున్న నుంచి వెయిట్ చేసిండ్రు అక్కడ ఉన్న వాళ్ళందరూ పొద్దున్న నుంచి వెయిట్ చేసిర్రు కదా, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో అన్న నేపథ్యంలో 10 ఏళ్ళ నుంచి వెయిట్ చేసిర్రు. ఇట్లా మాట మాట అన్న కార్యక్రమాలు అక్కడ కనబడ్డాయి. కాకపోతే ఇక్కడ చూడాలి మీరు, ఒకసారి ఈ వీడియో మీకు చూపెడతా నేను.
అవును మేడం, మరి మాకు పిలిచింది కదా రమ్మని, డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంకే పిలిచింది. మరి మాకేం తెలుసు?
అదేవిధంగా మంత్రి గారి దృష్టికి
ఈ మా ఎజెండాలో లిస్ట్ కూడా ఉన్నది కదా.
సార్, ఈ రోజు కేవలం 2 కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏర్పాటు చేయడం జరిగిందా సార్?
పిలిచి పిలవకపోతే మేము రాము కదా.
దుబ్బాక స్పెషల్ గా మీ కాన్స్టిట్యున్సీలో చేస్తాం సార్ ప్రోగ్రామ్.
రైట్, చూసిరా పోనీతి బైసాప్ అన్నట్లు మొత్తం మీద పోనీలే వదిలే ఈ కార్యక్రమం ఎందుకు మనం ఇష్యూ చేయడం అన్న నేపథ్యంలోనే హరీష్ రావు గారు ప్రభాకర్ రెడ్డి గారి చెయ్యిని పట్టుకున్నారు. ఎందుకు లొల్లి అవసరం లేదు అన్న నేపథ్యంలోనే వాళ్ళు పట్టుకున్నారు. ఈ కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాడు kotha parabhakar reddy.
అదేవిధంగా మంత్రి గారి దృష్టికి ఒక చిన్న విజ్ఞప్తి.
ఈ రోజు కేవలం 2 కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏర్పాటు చేయడం జరిగిందా సార్?
పిలవకపోతే మేము రాము కదా.
దుబ్బాక స్పెషల్ గా మీ కాన్స్టిట్యున్సీలో
రైట్, ఎజెండా ప్రకారమే పిలిచిర్రు కదా, పిలిచిర్రు కాబట్టి వచ్చిన protocall ఎక్కడ పాటించారని చెప్పేసి ప్రశ్నించే వరకల్లా వద్దు అవసరం లేదు అన్నట్లుగానే మాజీ మంత్రి హరీష్ రావు అక్కడ చేయి పట్టిర్రు. మీకు ఇక్కడ కనబడుతుంది అనుకుంటా నేను, ఒకసారి మీరు చూడండి.
చేస్తాం సార్ ప్రోగ్రామ్.
అయినా నేను అడుగుతున్నా మరి.
ఆలోపే కాంగ్రెస్ కార్యకర్తలు గయ్యినలేసిర్రు. ఒకసారి చూడుర్రిగా.
లొల్లి వేసుకుంటా ముసిముసి నవ్వుతారు, లొల్లి పెట్టుకుంటా ముసిముసి నవ్వుతారు. చూసిర్రా మీరు? మొత్తం మీద ఈ లొల్లెందుకు ఈ పంచాయతీ ఎందుకన్నా సప్పుడుదే కూకున్న పోలే రెచ్చగొట్టి అక్కడ రాజకీయం చేయాలని చూసిండ్రు. లబ్ధిదారులు ఎవరైతే వీళ్ళు లబ్ధిదారులు లెక్క కనబడుతుర్రా? హరీష్ రావు మీద తిరగబడ్డ సిద్దిపేట, హరీష్ రావు మీద మరలబడ్డ సిద్దిపేట అని చెప్పేసి వార్తలు వైరల్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి అక్కడున్న సిద్దిపేట వాసులు ఈ అంశాలు చూసిన వాళ్ళందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి protocall రగడ, protocall ఇష్యూతోనే ముందడుగు పోతా ఉన్నారు. కావాల్సుకునే ఫోటోలు కొందరి కావాల్సుకునే ఎగ్గొట్టే ప్రయత్నం చేసి అక్కడ protocall రగడ లేపేలాగా చూస్తా ఉన్నారు. రైట్, ఇది మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. ఒకసారి మీరు చూడు రాలోళ్ళు ఇంకో కొద్దిగా సేపు. ఇప్పుడు సిద్దిపేట హరీష్ రావు మీద తిరగబడ్డ సిద్దిపేట అని అంటే వచ్చిన లబ్ధిదారులు జై బీఆర్ఎస్ జై కాంగ్రెస్ అంటారా? వాళ్ళు ఎందుకంటారు? అనరు కదా. ఇప్పుడు జై బీఆర్ఎస్ జై జై కాంగ్రెస్ అయితే అనరు కదా. లబ్ధిదారులు ఎప్పుడైతే తీసుకొని పోదామన్నట్టు వాళ్ళు ఎదురు చూస్తారు. మొత్తం మీద ఈ పరిస్థితి చూడొచ్చు, మనం కనబడతా ఉన్నది ఇది మనకు ఈ కథ. మొత్తం మీద protocall రగడ చిచ్చు రాజేసిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అక్కడ వాళ్ళు ప్రశ్నించిర్రు, వాళ్ళ ఫోటో లేదు కాబట్టి, వాళ్ళ నాయకుని ఫోటో లేదు కాబట్టి అక్కడ అడిగిండ్రు. అడిగి సద్దు మనుగుతుంది అనే క్రమంలో కథ కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం ఒక్క తాటి మీదకి ఇక వచ్చి ఈ నినాదాలతో రచ్చరచ్చ చేసిర్రు. ఒకసారి చూడు, మళ్ళా మంత్రి gaddam vivek venkataswamy ఇట్లా అంటేనే కొద్దిగా ఆ టైంలో సౌండ్ తక్కువైంది, లేకపోతే ఇక చూడుర్రి మరి మీరు.
ఇదంతా కాంగ్రెస్ బ్యాచ్ మీరు చూడొచ్చు. ఒకసారి రెచ్చగొట్టే విధానం మీరు చూడొచ్చు. వాళ్ళేమో పక్కకు we want justice అని చెప్పేసి బీఆర్ఎస్ కార్యకర్తలు పక్కకు అంటున్నారు. ఇంతకుముందు ఒకసారి కనబడ్డది మీకు. అయితే ఇక్కడ Harish Rao down down, KCR down down అని చెప్పేసి అక్కడ రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఎందుకు మరి రెచ్చగొట్టే కార్యక్రమాలకు తెరలేపడం అనేది తెలంగాణ ప్రజలే ఆలోచన చేయాలి. ఒకసారి మీరు చూడుర్రి, నవ్వుతాండు చూడుర్రి ఇగో. రైట్, ఇది కనబడతా ఉన్నది ప్రధానంగా protocall రగడ, protocall సిచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇదే విధానాలతో ముందడికి పోతా ఉన్నారు. కావాల్సుకునే protocall ప్రకారం ఫోటోలను ఎగరగొడతా ఉన్నారు. ఇక్కడ కూడా దుబ్బాక ఎమ్మెల్యే kotha parabhakar reddy ఫోటో వేయలే, Siddipet SC ST commission chairman Bakki Venkataiah photo కూడా వేయలే.